హలో అండి అందరికీ. మొన్న దేవసుగూర్ టెంపుల్ వెళ్ళినామని చెప్పేసి ఒక మినీ వ్లాగ్ చేసిన కదా. అయితే చాలామందికి ఆ టెంపుల్ ఎక్కడ ఉంటుందో తెలియకపోవచ్చు, అంటే ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి అనేది తెలియకపోవచ్చు. అందుకే కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని కొంచెం వ్లాగ్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ టెంపుల్ అనేది మనకి కర్ణాటక స్టేట్లో రాయచూర్ డిస్టిక్లో ఉంటుంది. అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అది థర్మల్ పవర్ స్టేషన్ అనమాట. ఇది రాయచూర్ డిస్టిక్లో ఉంటుంది. ఈ పవర్ స్టేషన్ కనిపించింది అంటే మనకు దేవసుగూర్ టెంపుల్ దగ్గరకు వచ్చినాము అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అదొక మనకి ల్యాండ్ మార్క్ లాగా గుర్తుంచుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనకి ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇది కొత్తగా మాడిఫై చేస్తున్నారు అనమాట బ్రిడ్జ్. కింద మనకు చూసుకుంటే వాటర్ కనిపిస్తున్నాయా, తుంగభద్ర నది ప్రవహిస్తుంది అనమాట. చాలా వాటర్ ఉండిండే, వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి వాటర్ అయితే చాలా ఉండిండే. ఇంకా మనం అలానే ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మనకు ఒక బోర్డు కనిపిస్తుంది, దేవసుగూర్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది ఆరో మార్క్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో. ఇంకా ఆరో మార్క్ తగ్గట్టు మనం లోపలికి వెళ్ళాలన్నమాట. స్ట్రైట్గా ముందుకు చాలా దూరం వెళ్ళాలి. ఇంకా అలా ముందుకు వెళ్ళినాక ఇక్కడ మనకు 4 రోడ్స్ కనిపిస్తాయి. అంటే ఇక్కడ ఒక సర్కిల్ లాగా ఉంటుంది. ఆ సర్కిల్ నుంచి మళ్ళీ లెఫ్ట్కి తీసుకొని మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. అయితే మేము వేరే రూట్ నుంచి వచ్చినాము. ఇంకా టెంపుల్ ముందు నుంచి ఇంకొక రూట్ కూడా ఉంటుంది, అలా అయినా వెళ్ళొచ్చు అనమాట. అయితే ఇంకా మేము టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయినాము. ముందుగా మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు అనమాట. ఎంటర్ అవ్వగానే అక్కడ నుంచి మనకి సుగురేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాము. మేము వెళ్ళినప్పుడైతే ఎవ్వరూ లేరనమాట, అందుకని మాకు తొందరగా దర్శనం అయ్యింది. చాలా తొందరగా దర్శనం చేసుకున్నాము. చేసుకున్నాక కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇంకా మొత్తం ఖాళీగా ఉండే. అక్కడ కనిపిస్తున్నాయి చెప్పినా కదా మినీ వ్లాగ్లో, అందరు నైట్ టైంలో ఇక్కడ స్టే చేశారు కాబట్టి చాలా మంది వస్తారు, చాలా భక్తులు వస్తారు. ఇక్కడ పడుకోవడానికి అసలు ప్లేసే దొరకదు అని చెప్పేసి. ఇంకా స్వామివారిని అయితే సాయంత్రం 6 నుంచి 6:30 మధ్యలో సేవకు తీసుకెళ్తారు. అది కూడా ప్రత్యేకంగా అమావాస్య రోజే. ఎక్కడికంటే తుంగభద్ర నది ఇందాక చూపించిన కదా, అక్కడికి తీసుకెళ్తారు. అది వర్షం పడ్డా, ఎండ ఉన్నా, ఎట్లా ఉన్నా కూడా ఖచ్చితంగా స్వామిని నడుచుకుంటూనే సేవకు తీసుకెళ్తారంట. అయితే మనం కూడా అక్కడ నది దగ్గరికి వెళ్తే అక్కడ స్వామివారిని అభిషేకం చేసిన తర్వాత మనకి తన పాదాలని మనకి తలపైన తగిలిస్తే మనకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది అనమాట. అయితే ఇంకా నైట్ వచ్చి ఇక్కడ స్టే చేస్తారని చెప్పినా కదా, ఎంతమంది జనాలు ఉన్నారు అంటే భక్తులు అసలు పడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఫిలప్ అయిపోయినాక కింద కూడా పడుకున్నారనమాట. ఇంకా మేము కూడా నైట్ అక్కడే ఇంకా పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత బయటకు వచ్చేసరికి ఇక్కడ మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో వినాయకుడు, శివుడు, ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ మేము కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి మేము మంత్రాలయం ఒక 60 కిలోమీటర్స్ ఏమో ఉంది, ఇంకా దగ్గరే కదా అని చెప్పేసి మేము కూడా అక్కడ నుంచి మంత్రాలయం వెళ్ళినాం అన్నమాట. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, అంటే ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా సరేలే ఇంకా వెళ్దామని చెప్పేసి వెళ్ళినాము. అక్కడ కూడా అంతే, అంటే చాలామంది భక్తులు ఉన్నారు అక్కడ కూడా. ఇంకా కొంచెం అలానే అన్ని చుట్టూ మనకి 3D images చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునే కంటే ముందు అమ్మవారిని దర్శించుకోవాలన్నమాట. ఇక్కడ మనకి మంచలమ్మ అమ్మవారు దర్శనం ఇస్తున్నారు చూడండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక రాఘవేంద్ర స్వామిలో దర్శనం చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ స్క్రీన్ పైన లోపల గర్భగుడిలో జరిగేవన్నీ కూడా మనకి స్క్రీన్ పైన చూపిస్తున్నారు అనమాట. అయితే మేము వెళ్ళినప్పుడు స్వామివారిని నిజరూప దర్శనం చేసుకున్నాం అనమాట. అంటే ఎప్పుడూ ఇట్లా కవచం పెట్టి ఉంటుంది కదా, కానీ మేము వెళ్ళినప్పుడు అయితే ఇలానే ఉండే, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా దర్శించుకోవడము. ఇంకా ఇక్కడ కూడా టెంపుల్ ఏదో మాడిఫై చేస్తున్నట్టున్నారనమాట, ఇంకేదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది. అలానే ఇంకా మనం టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో మనకి ఒక డిస్ప్లే కనిపిస్తుంది అనమాట. అక్కడ లోపల అన్ని స్వామివారి విగ్రహాలు, అంటే సేవకు తీసుకెళ్తారు కదా పల్లకిలో విగ్రహాలు, అంటే వాహనాలు అవన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో ఉంటాయి అన్నమాట. ఇవి మనం ఇక్కడ చూడొచ్చు, చాలా బాగున్నాయి అవి కూడా. అట్లనే ఇక్కడ కింద కనిపిస్తున్నదంతా కూడా మంత్రాలయం సిటీ అన్నమాట. అయితే అది సిటీ మొత్తం ఎట్లా ఉంది, టెంపుల్ ఎట్లా ఉంది, అసలు అది రోడ్లు ఎట్లా ఉన్నాయి, మనం ఎట్లా ఎట్లా ఎంటర్ అవుతున్నాం అనేదాన్ని ఇక్కడ మనకి క్లియర్గా చూపించారు అనమాట. ఎంట్రన్స్ ఎక్కడ నుంచి ఉంటుంది ఏంటిది అనేసి మనం ఇక్కడ చూడొచ్చు, ఎంత బాగా మాడిఫై చేసిండ్రు కట్టిండ్రు అనేది. అలానే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి మనకి తెలుసు కదా ఇక్కడ 3D images అని చెప్పేసి అసలు ఎంత బాగున్నాయో అసలు ఇవైతే. అసలు చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట, అంత బాగున్నాయి. ఇంకా మీరు కూడా ఇక్కడ దేవసుగూర్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంత్రాలయం దర్శించుకోండి. Thank you for watching.